Hi అండి, ఈరోజు మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు దోశల్ని ఎలా వేసుకోవాలో చూద్దాము. ఈ దోశ పిండి కోసం మనం ఏ పప్పు బియ్యం కూడా నానపెట్టాల్సిన అవసరం లేదండి. అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే దోశల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఈ దోశల్ని అప్పటికప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, పిండిని ఎలా కలుపుకోవాలో ఒక్కసారి మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఇలా మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఇలా ఒక కప్పు బియ్య పిండి వేసుకోవాలి. ఇందులోనే ఒక 1/3 కప్పు శనగపిండి తీసుకోవాలి.
ఇప్పుడు ఇలా పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోండి. ఈ వెల్లుల్లి వేయటం వల్ల ఈ దోశలోకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి నేను ముందుగానే వేడి నీళ్ళల్లో ఇలా ఎండుమిరపకాయలు వేసి నానపెట్టుకున్నానండి. ఇలా నానపెట్టుకున్న ఎండుమిరపకాయలు ఈ దోశలో వేయటం వల్ల మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయల్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం బియ్యపిండి వేసామో సేమ్ అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు మరీ ఫ్రెష్ పెరుగు కాకుండా కొంచెం పులిసిన పెరుగు వేసుకోండి, అప్పుడే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులోనే ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా వాటర్ వేయక్కర్లేదు, ఈ హాఫ్ కప్పు వాటరే మనకి సరిపోతుంది. మనం తీసుకున్న ఒక కప్పు బియ్యపిండికి ఈ సైజు బంగాళదుంప ఒకటి వేసుకోవాలి. ఈ బంగాళదుంప పైన ఉన్న పొట్టంతా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులోకి వేసేసుకోవాలి. మనం వేసిన ఈ బంగాళదుంప ఉడకపెట్టిన బంగాళదుంప కాదండి, పచ్చి బంగాళదుంపని వేసుకోవాలి. ఇలా వేయటం వల్ల మనకి దోశలు మంచి కలర్లో వస్తాయి. ఈ పిండికి తగ్గట్టు ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మెత్తగా పేస్ట్ అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. బంగాళదుంప అనేది ఎక్కడా కనిపించకూడదు, అంత మెత్తగా అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే మనం దోశ వేసేటప్పుడు అతుక్కోకుండా వస్తుంది. చూసారు కదా, ఇంత మెత్తగా అయ్యేలాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మిక్సీ వేసుకున్న ఈ పిండి మొత్తాన్ని ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి.
ఇందులోకి కొద్దిగా వంట సోడా వేసుకోవాలి.
ఒక్కసారి ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ పిండిని మనం నానపెట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా ఇంకా మనం దోశలు వేసేసుకోవచ్చు. ఎప్పుడైతే మనం దోశలు వేసుకోవడానికి రెడీగా ఉన్నామో అప్పుడే దానికి ముందే మీరు సోడా వేసుకొని అప్పుడు మీరు దోశలు వేసుకోవడానికి స్టార్ట్ చేసుకోండి.
ఇప్పుడు స్టవ్ మీద ఇలా పాన్ పెట్టుకొని పాన్ మనకి కొంచెం హీట్ అయినాక కొంచెం కొంచెం తీసుకొని పిండిని ఇలా దోశలాగా వేసేసుకోవాలి. దోశ వేసేటప్పుడు మరీ హైలో పెట్టి వేయకండి, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసేసుకోవాలి. దోశ మనకి కొంచెం కాలినాక ఇలా టర్న్ చేసేసుకుంటే దోశలు పర్ఫెక్ట్గా అతుక్కోకుండా వచ్చేస్తాయి. మనం పొటాటో వేయటం వల్ల ఇలా గోల్డెన్ కలర్ వచ్చేస్తాయి దోశలు. తినేటప్పుడు మనం పొటాటో వేసిన ఫ్లేవరే తెలియదండి, అంత టేస్టీగా కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి దోశలు. మీరు కూడా ఒక్కసారి ఇలాగా ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.